Hello everyone, good morning, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు వీడియోలో Egg బోండం ఎలా చేయాలో చూపిస్తా చూడండి. దీనికి మనం శనగపిండి అయితే తీసుకుంటాము. మనం సేమ్ పకోడీకి అండ్ బజ్జీకి ఎలా అయితే పిండి కలుపుకుంటామో అలానే కలుపుకుంటాం, కానీ కొంచెం డిఫరెన్స్ అయితే ఉంది. అదేంటంటే ఎగ్స్ స్మూత్గా ఉంటాయి కాబట్టి పిండి జారిపోతుంది. సో అలా జారిపోకుండా ఉండటానికి గట్టిగా అయితే కలుపుకుంటాము. మీరు నాలాగైతే మిస్టేక్ చేయొద్దు, కొంచెం గట్టిగా అయితే పిండి కలపండి. నేనైతే లూజ్ చేసాను పిండిని. తర్వాత మళ్ళీ కొంచెం ఎక్స్ట్రా పిండి వేసి గట్టిగా కలిపేసుకున్నాను. పిండి కలుపుకుంటూ ప్యారల్గా ఎగ్స్ అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయాయి. వీకెండ్స్ అలా ఖాళీగా ఉన్నప్పుడు కొన్ని వెరైటీస్ చేస్తుంటాను. సో అలాంటి వీడియోస్ అయితే పెడతాను. మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీరు ఎలాంటి వీడియోస్ కోరుకుంటున్నారో. సో అలాంటి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఇలానే నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, అది నాకు సపోర్ట్ అండి చాలా. ఫైనల్గా పిండి అయితే కలిపేశాను. సో ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయాయి కదా, అవి కొంచెం వేడిగా ఉన్నాయని చెప్పి కూల్ వాటర్లో అయితే వేశాను. సో పొట్టు తీయడానికి అయితే ఈజీగా ఉంటుంది కదా. సో ఫైనల్గా పొట్టు అయితే తీసేస్తున్నాను అన్ని ఎగ్స్కి. మా పాప చూడండి హెల్ప్ చేయడానికి వచ్చింది. మా పాపకు కూడా సాటర్డే సండే స్కూల్ ఉండదు, మాలాగే వీక్ ఆఫ్, యూకేజీ కదా, ప్లే స్కూల్. సో స్కూల్స్ అయితే ఉండదు సాటర్డే సండే. మనకి ఫైనల్గా పిండి అయితే రెడీ అయిపోయింది అండ్ ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయి ఉన్నాయి. ఇంకా మనం ప్యాన్లో ఆయిల్ తీసేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బోండాలు అయితే వేసేసుకోవటమే. ఆయిల్ని బాగా హీట్ చేసేసుకోండి. ఎగ్స్ని డిప్ చేసేసుకోవాలి. ఇలా డిప్ చేసినప్పుడు అర్థమైంది నాకు పిండి లూజ్గా ఉందని చెప్పి. సో నేను మళ్ళీ పిండి వేసేసి ఎగ్స్ని అయితే బాగా డిప్ చేశాను. అప్పుడు ఎగ్స్కి పిండి బాగా పట్టేసింది. నా ఛానల్లో జాబ్ రిలేటెడ్ పోస్ట్ కూడా పెడదాం అనుకుంటున్నాను. సో ఫెబ్ ఎండింగ్ నుంచి కొంచెం మే వరకు ఓపెనింగ్స్ ఉంటాయి కదా, సో కమ్యూనిటీ పోస్టులు అయితే పోస్ట్ చేస్తాను. అవి ఎవరికన్నా యూజ్ అవుతాయి కదా. ఫైనల్గా బోండాలు అయితే వేశాను. మీరు కావాలంటే అవి బాగా పొంగాలంటే కొంచెం సోడా ఉప్పు అయితే వేసుకోండి. నేనైతే వేయలేదు. కొంచెం ఆయిల్ పీలుస్తుంది. ఆయిల్ పీల్చినా ఓకే అనుకుంటే మాత్రం మీరు సోడా ఉప్పు వేసుకోండి, అది ఆప్షనల్. ఫైనల్గా Egg బోండం అయితే రెడీ అయింది. దీనికి స్టఫింగ్గా నేను ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను, సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. మీకు ఇష్టమైతే ఆనియన్స్ వేసుకొని తినండి, లేకపోతే ప్లెయిన్గా అన్నా బాగుంటుంది. ఇక్కడ వీడియో నేను గ్లాస్ కంటైనర్స్ చూపిస్తున్నా కదా, వాటిని ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. యాక్చువల్గా ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ తీసేద్దామని ట్రై చేస్తున్నాను. సో ఈ గ్లాస్ కంటైనర్స్ ఆర్డర్ పెట్టాను. మీరు కూడా కుదిరినంత వరకు ప్లాస్టిక్ అవాయిడ్ చేయండి, అది మన హెల్త్కి మంచిది కాదు. నాన్ స్టిక్ ఐటమ్స్ కూడా తీసేసి క్యాస్ట్ ఐరన్కి మూవ్ అవుదామని ట్రై చేస్తున్నాను. చిన్నగా అన్నిటినీ తీసేసి క్యాస్ట్ ఐరన్ అండ్ స్టీల్ వాటిని యూజ్ చేస్తున్నాను. ఇదేమీ పెయిడ్ ప్రమోషన్ కాదు, నా హెల్త్ గురించి నేను ఆలోచించి చేస్తున్న పని ఇది. మీరైతే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.